హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mythri one two two four. మా ఫాదర్ ఇన్లో వచ్చేసి మళ్ళీ నీళ్ళు ఎంతవరకు వెళ్ళినాయో నేను చూసి పైప్ మార్చేసి వస్తాను అనేసి అన్నారు. నేను అంత లోపల వర్షం వచ్చినప్పుడు గొర్రెలు బయట బీట్లో తోలుతాం కదా, అక్కడ కొంచెం ఎక్కువగా గొర్రెలేరు ఉంటే దాన్ని నూకేసి ఎత్తేసాను అనమాట మా ఫాదర్ ఇన్లో వచ్చే లోపల. ఇక మా ఫాదర్ ఇన్లో వచ్చాక గూట్లోకి నేను పిల్లలు వేస్తున్నాను. మా ఫాదర్ ఇన్లో ఏమో బాలెన్ గొర్రెలను పట్టుకొని వాటికి చూసేది ఉంటుంది కదా, సో అవన్నీ ఆయన చూసుకుంటున్నారనమాట. ఇప్పుడు ప్రజెంట్ గూట్లో పిల్లలు వచ్చేసి మనవి పది ఉన్నాయన్నమాట. వాటన్నిటికీ టానిక్లు పెట్టేది అన్నీ పూర్తిగా అయిపోయాయి అన్నమాట, ఇంకేం లేవు. ఒక్కోసారి రెండు రెండు పట్టుకొని వేస్తున్నాను అనమాట గూట్లోకి. గూట్లోకి వేసేటప్పుడు కొంచెం చూసుకోవాలి, లోపల ఉన్న పిల్లలు బయటికి రావడానికి ట్రై చేస్తాయి కాబట్టి వాటి కాళ్ళు తల పడే అవకాశాలు ఉంటాయి, చూసుకొని వేసుకోవాలి. ఇంకా సిక్ అవుతున్న గొర్రెల సంఖ్య రోజు రోజుకి పెరుగుతోందన్నమాట. వాటిని చూడ్డానికి టైం మొత్తం సరిపోతుంది. గూట్లో పిల్లలు చాలా చిన్నవి కాబట్టి వెంటనే దొరుకుతున్నాయి. ఇంకో వీక్ గడిచాక ప్రతి గొర్రె పిల్లకి ఒక టైం కేటాయించి ఇద్దరు మనుషులు పట్టుకోవాల్సి వస్తుంది అనమాట, అట్లా తయారవుతాయి. అంతేకాదండోయ్, ఎప్పుడో ఒక సందర్భంలో అన్నామన్నమాట పొట్టెన్లు అమ్ముతాము అనేసి, ఇంకా వర్షాలు పడకముందు. సో వాళ్ళు ఇప్పుడు వచ్చారనమాట పొట్టెన్లు చూద్దాం అనేసి, మేమైతే అమ్మాలనుకుంటున్నాం అనేసి. వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించకూడదు కాబట్టి మేము అమ్మాలనుకున్న పొట్టెల్ని బయటికి చూయించాము. ఎంత అనేసి కాస్ట్ మేము చెప్పాము. వాళ్ళు మాకు ఇంతలో కావాలనేసి అడిగారు. ఎందుకు నష్టపోతాం వద్దు అనేసి మేము వద్దనుకున్నాం అంతే. ఈ సీజన్లో పెద్దగా గొర్రెలు కానీ పొట్టెన్లు కానీ అమ్ముడుపోవు. అమ్ముడు పోయినా కూడా అవి కాస్ట్ తక్కువ అవుతాయి, ఎందుకంటే మా వైపు కొంచెం బాగానే వర్షాలు పడ్డాయి కదా, డే బై డే పెడుతూ పడుతూ ఉన్నాయి. సరిగ్గా గొర్రెలు మేయవు, నిద్ర వాటికి సరిగ్గా ఉండదు కాబట్టి అవి ఆటోమేటిక్గా మన మనకి కళ్ళకు మంచిగా కనపడవు, కొంచెం వెయిట్ లాస్ కూడా అయి ఉంటాయి. ఆటోమేటిక్గా వాటి కాస్ట్ డిక్రీజ్ అవుతుంది. సో ఈ టైంలో అమ్మకూడదు, వచ్చారు కాబట్టి చూపించాం, చెప్పామంతే. ఇంతకుముందు వర్షం వచ్చినప్పుడు బీట్లో గొర్రెలను తోలాము అనేసి అన్నాను కదా, దీంట్లోనే అన్నమాట. సో ఇదంతా ఊడ్చేసాను నేను.
అన్నట్టు ఇవాళ చేనులో గట్టికి పోలేదు కదా, ఈవినింగ్ టైంలో వెళ్దాంలే అనేసి పోలేదు. గడ్డి పుల్ల ఉంది, అది కొంచెం పెట్టేసుకుంటే అయిపోతుంది అనేసి పోలేదన్నమాట. మా ఆవుకి దూడ చనిపోయింది, ఇంకా అది సరిగ్గా పాలు ఇవ్వట్లేదు. డాక్టర్కి ఫోన్ చేస్తే ఇట్లా బెల్లం నలగొట్టి వాటికి ఇచ్చే దానిలో పెట్టండి అనేసి అన్నారని చెప్పాను కదా. అయితే దాని రిజల్ట్ ఎట్లుందంటే యావరేజ్గా ఉంది. కాకపోతే ఎవ్రీడే దానికి పెడతా ఉంటే, మనం పాలు పిండుతూ ఉంటే రోజు రోజుకి అది ఇంకా ఎంత మటుకి ఇంతకు ముందు ఇస్తానో ఆ స్టేజ్కి వచ్చేస్తుంది అనమాట, అంతే. ఇంకా మేము వచ్చేసి దానికోసం ఇంకా బిస్కెట్ దాన్ని ఎత్తుకొని వచ్చాము. ఆ స్వీట్నెస్కి పాలు ఎక్కువగా ఇస్తుందేమో అనేసి, ఎక్కువగా అంటే ఇంతకుముందు ఎట్లా ఇస్తుండేనో అట్లా ఇస్తుంది అనేసి. ఇంకా నూకిన కసువంతా ఎత్తేసినాను అనమాట. ఏం పెద్దగా ఏం లేదు, జస్ట్ మూడు కుప్పలు మూడు సార్లు అట్లా వేసి రావడమే ఓకే అంతే. ఎనీవే ఇంకా ఈ పని కంప్లీట్ అయిపోయింది. గూట్లో పిల్లలు వేసాము. సిక్ అయిన వాటిని మా ఫాదర్ ఇన్లో దొరికిన వాటిని చూస్తూ ఉన్నారు కదా, అట్లా వాటిని మేము టెన్ ఓ క్లాక్ వరకు చూసామన్నమాట. సిక్ అయిన వాటిని. అవి ఏంటంటే గట్టి పుండ్లు అయ్యేటివి, కాళ్ళు గుంటుతుండేటివి, దగ్గేటి రెండో మూడో ఉన్నాయి వాటిని అట్లా. ఇంకా పొట్టేళ్ళు వచ్చేసి మేము అమ్మాలి అనుకున్నవి మొత్తం ఇరవై మూడు ఉన్నాయి.
ఇంటికాడే ఉంది బాబు.
మేమేమి ఒక పదహైదో పదహారో ఉంటాయేమో అనేసి అనుకున్నాం. బయటకు వదిలితే మొత్తం ఇరవై మూడు తేలినాయి అన్నమాట. ఇంకా మేము చెప్పిన కాస్ట్ వచ్చేసి సిక్స్టీన్ అనమాట, సిక్స్టీన్ థౌజండ్ జత వచ్చేసి.
యాళ్ళే అద్ద వాళ్ళ నాయన ఆడకు వచ్చినారు వచ్చినాడు. ఉమ్.
వాళ్ళు అడిగింది మాత్రం ఫోర్టీన్ అనుకుంటా, ఫోర్టీన్ ఏమో అడిగారు.
ఉంది, వస్తున్నారు ఇప్పుడు కట్టి.
కాకపోతే ఎందుకులే ఇంకో నెల తర్వాత అమ్ముకుందాము, అనవసరంగా నష్టపోతాము అనేసి. నష్టపోవడం అంటే డబ్బులు తగ్గిపోతుంది కదా, ఎందుకు మన సొమ్ము అనుకుంటుంది, వాళ్ళ డబ్బులు వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, అందుకు అంతే. కొంతమంది ఊరికనే అడుగుతారనమాట. అంటే గొర్రెలు అమ్మేటప్పుడు కానీ పది గొర్రెలకు వచ్చేసి ఒక గొర్రె పిల్లను లేక ఒక బొడుగు పిల్లను అడుగుతారు, అంటే ఫ్రీగా. అట్లనే పొట్టేళ్ళకు కూడా పది పొట్టేళ్ళకు గాను, లేకుంటే ఏమో నాకు తెలియదు, మమ్మల్ని అయితే పది పొట్టేళ్ళకు గాను ఒక పొట్టేళ్ళని ఊరికనే ఇవ్వండి, కాస్ట్ ఎంత అని చెప్పారు. మీరు వంద రూపాయలు తగ్గించుకొనైనా చెప్పినా నాకు ఓకే అయితే నేను అమ్ముకుంటాను తప్పితే అట్లా ఊరికనే ఇవ్వడాలు ఏమి ఉండవు మా దగ్గర.
మేము ఏవైతే అమ్మాలి అనుకుంటున్నామో ప్రతి ఒక్కటి మాకు క్యాల్కులేటెడే. వాటిని ఇన్ని తీసుకున్నారు కదా, అన్ని తీసుకున్నారు కదా అని ఫ్రీగా ఇచ్చేది ఏమి ఉండదు పొట్టేళ్ళ విషయంలో అయితే. ఇంకా గొర్రెల విషయంలో అయితే ఇంతకుముందు మేము రెండు సార్లు లేదా మూడు సార్లు సగం సగం పెట్టి అమ్ముకున్నాం కదా, ఆ టైంలో వచ్చేసి పిల్లలు ఇచ్చామన్నమాట ఫ్రీగా, అంతే. ఇంకా మీరు చూస్తున్నది అయితే ఆవులు మేతకు పోవాలన్నా గొర్రెలు మేతకు పోవాలన్నా మేము తోటలోకి రావాలన్నా ఈ చుట్టుపక్కల దాటి వెళ్ళాల్సిందే. ఎక్కడంటే అక్కడ నీటి కుంటలు, చిన్న చిన్న కాలువలు, అక్కడక్కడ జౌకెక్కి నీళ్ళు ఉరడాలు అట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో మొత్తం తొక్కుకుంటూ ఉండాల్సిందే గొర్రెలు. అందుకే వాటికి చాలా గట్టి పనులు అవుతున్నాయి, సిక్ అవుతున్నాయి, రోజు రోజుకి పెరుగుతున్నాయి అన్నమాట. ఇంకా నేను మా మదర్ ఇన్లా ఇద్దరం కలిసి గడ్డిపుల్ల పెట్టినాము. మా హస్బెండ్ వచ్చేసి కాడలు ఉంటాయి కదా, సో వాటిని కట్ చేసి, అదే స్టెమ్స్ ఉంటాయి కదా, వాటిని కరెక్ట్గా కట్ చేసి మాకు ఇస్తున్నారనమాట. గడ్డిపుల్ల పెట్టుకుంటే వర్షాకాలంలోనే పెట్టుకోవాలి, ఎండాకాలంలో పెట్టుకుంటే అవి బతికే పర్సంటేజ్ తగ్గుతుందన్నమాట, అంతే. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈవెంట్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అయినా ఇచ్చేళ్ళండి.
అంట నోటి ఎంత బాగుంది చిన్నోడు.
కరెక్ట్గా అరిసెలు ఉంటే సరే.